నమస్కారం అండి వెల్కమ్ టు దొరేష్ టీవీ ఈరోజు మనం ఒక అద్భుతమైన వ్యక్తిని కలుసుకోబోతున్నాం ఎవరంటే గట్టిగా మనం రోజుకు ఒక పదమూడు కిలోమీటర్లు ప్రయాణించలేము అలాంటిది మనకి పదమూడు వందల కిలోమీటర్లు అంటే కాకినాడ నుంచి కాశీ వరకు ఒక వ్యక్తి కాలినడకని వెళ్తున్నాడు ఈ ప్రయాణం వెనుకున్న బతిశద్ధులు మరియు స్ఫూర్తిని మనం అతన్ని అడిగి తీసుకుందాం రండి నమస్తే స్వామి మీ పేరేంటండి ఓలెడ్ ప్రసాద్ అండి జీఎం మోల్పాలెం నుంచి బయట మీరు మీ వయసు అండి నాది ఫార్టీ త్రీ అండి పార్టీ త్రీ పార్టీ ఇలా హిందూ సాంప్రదాయాన్ని కాపాడాలని నరేంద్ర మోడీ గారిని అనుసరించి ఇవన్నీ మనం చేయడానికి ఇది రెండోసారి అండి మేము ముందుసారి సైకిల్ వేసుకెళ్ళాము పదమూడు రోజులు పట్టిందండి ఎక్కడి నుంచి మొదలు పెడుతున్నారు జీ మూలమాల నుంచి మొదలు పెడుతున్నాం సార్ స్టార్టింగ్ ఎదుర్లా కావతం యానం దాటిన తర్వాత జీ మూలపాలం నుంచి మొదలు పెడతాం సార్ మధ్యలో వస్తుండగా ప్రేక్షకులు చూసిన వాళ్ళు లేకపోతే రోడ్డు మీద వెళ్ళి వాళ్ళు స్పందన ఎలా ఉంది స్పందన చాలా బాగుంది సార్ కూడా స్పందన ఇది రెండు రోజు స్వామి రెండు రోజులు సో ఇక్కడ నుంచి మీరు ఎప్పుడు స్టార్ట్ అయ్యి మీరు ఎన్నాళ్ళకి వెళ్తారని ఏమన్నది ఐడియా ఉందా మేము కరెక్ట్ గానే ముప్పై ఐదు రోజుల్లోకి వెళ్తాను మీ స్వామి లైక్ సబ్స్క్రైబ్ ప్రెస్ బెల్ ఐకాన్